ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. మరలా మరొకసారి ఇటు రీతిగా ఈ వీడియోలో మిమ్మల్ని కలుసుకోవడము నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని ఈ రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు. ఇదిగో మరొకసారి ఈ వీడియో రూపంలో మా ప్రియులను మేము కలుసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు నాయన. ఎవరైతే ఈ వీడియో చూస్తూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి వారిని కూడా మీరు దర్శించండి, మీ మేలుతో నింపండి, మీ ఆశీర్వాదాలు వారికి మెండుగా దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. అందరు కూడా బాగున్నారండి? కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. గడిచిన వారము ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు అని మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ అందులో మొదటి భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రోజున మరలా రెండవ భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. చూద్దామా? యెషయా గ్రంథము 30 అధ్యాయము 12వ వచనము. అందుచేతను ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు ఈ వాక్యము వద్దని త్రోసివేసి బలాత్కారమును కృత్రిమమును నమ్ముకుని అట్టి వాటిని ఆధారము చేసుకుంటిరి గనుక. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారట? కృత్రిమమును ఆధారం చేసుకుంటున్నారు. కృత్రిమము అంటే ఆర్టిఫిషియల్. ఈరోజు చెప్తున్నారు కదండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, AI అంటున్నారు కదా. కృత్రిమమును ఆధారం చేసుకుంటున్నారు అంటే మనుషుల చేత రూపింపబడిన వాటిని ఆధారం చేసుకుని మనుషుల చేత రూపింపబడిన వాటినే మొక్కుతున్నారు. మనుషులు స్వహస్తాలతో తయారు చేసినటువంటి విగ్రహాలను మొక్కుతున్నారు ఒక రకంగా చెప్పాలంటే. అందుకే అంటాడు కీర్తనాకారుడు, జనముల దేవతలన్నీ కూడా ఒట్టి విగ్రహములే అంటాడు. మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 22వ వచనంలో కూడా అక్కడ అపోస్తలుడైన పౌలు రోమా పత్రిక రాస్తూ రోమీయులకు రాస్తూ 1వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమాస్వరూపముగా మార్చిరి. అంటే వారి హృదయాలు అవివేకంతో నిండిపోయి, నరుల హృదయాలు ఈ రోజున అవివేకంతో నిండిపోయి ఎవరు దేవుడు అనేది గ్రహించుకోలేకపోతున్నారు. కృత్రిమమును ఆధారం చేసుకుంటున్నారు. అంటే ఆర్టిఫిషియల్గా వారికి వారు ఒక బొమ్మను తయారు చేసుకుని ఇదే మాకు దేవుడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు నిర్గమకాండము 32వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంటే, మోషే ఆ కొండ దిగి రావడం ఆలస్యమయ్యేసరికి వాళ్ళకు వాళ్ళే కృత్రిమంగా ఒక దేవతను తయారు చేసుకుని, ఒక దూడ విగ్రహాన్ని తయారు చేసుకుని, పోత పోసినటువంటి దూడను తయారు చేసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఐగుప్తు నుండి విడుదల చేసింది నీవే అని చెప్పి ఆ దూడను ఆధారం చేసుకుని దాన్ని ఆరాధన చేస్తున్నారు. కానీ కృత్రిమమును ఆధారం చేసుకోవద్దు అంటున్నాడు బైబిల్లో. కృత్రిమమును ఆధారం చేసుకున్నారు. మనము కూడా కృత్రిమమైన వాటిని ఆధారం చేసుకుని దేవుణ్ణి విడిచిపెట్టిన అనుభవాలు గుండా మనం కూడా చాలాసార్లు వెళ్ళిపోతూ ఉంటాం. అంటే దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడు? ఆయనను ఆరాధించడం కోసమే సృష్టించాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే కృత్రిమమైన వాటి మీద డిపెండ్ అవుతున్నాం. కృత్రిమము అంటే ఆర్టిఫిషియల్, అంటే మనుషులు తయారు చేసుకునే వాటి మీద, మనుషులు తయారు చేసినటువంటి వాటి మీద మాత్రమే మనం డిపెండ్ అయ్యి వాటినే ఆరాధన చేస్తున్నాం తప్ప మనము దేవుణ్ణి దేవునిగా ఆరాధించలేకపోతున్నాం. ఇక్కడ అంటున్నాడు ఇక్కడ హోషేయ గ్రంథంలో కూడా మనం చూస్తే 8వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. హోషేయ గ్రంథంలో కూడా అలాగే ఎఫ్రాయిము పాపమునకు ఆధారమగు బలిపీఠములు ఎన్నెన్నో కట్టెను, అతడు పాపము చేయుటకు అవి ఆధారములాయెను. అంటే పాపము చేయడానికి ఆధారమైనటువంటి బలిపీఠాలు ఎన్నో కట్టాడట ఎఫ్రాయిము. అంటే ఆర్టిఫిషియల్గా, అంటే ఆ దేవతలు ఉన్నవి పలకవు, అవి ఉన్నవో లేవో తెలియదు కానీ, అవి పలుకుతాయో పలకవో తెలియదు కానీ, అలాంటి విగ్రహాలను తయారు చేసి ఎఫ్రాయిము ఏం చేశాడంటే మనుషులను సంతోషపెట్టడం కోసం విగ్రహాలను కట్టి బలిపీఠాలు కట్టాడట. పాపమునకు ఆధారమగు బలిపీఠాలు కట్టాడట. కనుక ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. కానీ అటువంటి నరుణ్ణి అటువంటి దేవుణ్ణి విసర్జించి వీళ్ళు ఏం చేస్తున్నారంటే కృత్రిమమైన వాటి వెనకాల పరుగులు పెడుతున్నారు. కాబట్టి కృత్రిమాన్ని మనము ఆధారం చేసుకోకూడదు. చూడండి, సామెతల గ్రంథము 30 అధ్యాయము 5 నుంచి 7 వచనాలు కూడా మనం చదువుదాం. సామెతల గ్రంథము 30 అధ్యాయము 5 నుంచి 7 వచనాలు.
దేవుని మాటలనియు పుటము వేయబడినవే. ఆయనను ఆశ్రయించు వారందరికీ ఆయన కేడెము. ఆయన మాటలతో ఏమీయూ చేర్చకుము. ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నువ్వు అబద్ధకుడవుదువు. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించుము. ఇక్కడ చెప్తున్నాడు సామెతల గ్రంథము మూడో అధ్యాయము 5 నుంచి 7 వచనాలు చూద్దాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానుని కదా అని నువ్వు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. కాబట్టి మనం దేనిని ఆధారం చేసుకోవాలంటే దేవుని యొక్క జ్ఞానాన్ని మనం ఆధారం చేసుకోవాలి, స్వబుద్ధిని కాదు. కృత్రిమమైన వాటి మీద కాదు మనం ఆధారపడవలసింది. కృత్రిమంగా మన చేతులతో మనం చేసుకున్న విగ్రహాల మీద మనం ఆధారపడకూడదు. కృత్రిమంగా మనం సంపాదించుకున్న డబ్బు మీద మనం ఆధారపడకూడదు. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్, ఇవన్నీ కూడా కృత్రిమమైనవి, భౌతికమైనవి. వీటి మీద మనము ఆధారపడకుండా దేవుని మీద మనం ఎప్పుడైతే ఆధారపడతామో దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. మనుషులు, మొన్న అదే చెప్పాను, మనిషి దేవుని మీద ఆధారపడే అనుభవం నేర్చుకోవాలి. నీవే ఆధారం ప్రభువా, నీవే శరణం ప్రభువా అని దేవుని శరణు వేడినప్పుడు దేవుడు మనకు ప్రతిదీ కూడా అనుగ్రహిస్తాడు. మనము దేవుని దగ్గర మనము సంపాదించుకోవాలి తప్ప మన సొంత జ్ఞానంతో మనం ప్రయత్నం చేసి దేనినైనా సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తే మనము ఓడిపోతాం, మనము విఫలమవుతాం. కానీ దేవుని యొక్క జ్ఞానాన్ని అడిగి దేవుని ద్వారా మనం సంపాదించుకోగలిగితే మనము ఆశీర్వదించబడతాము. దేవుడు మనల్ని నిండుగా దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. May God bless you. చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ రోజున కృత్రిమమును ఆధారం చేసుకున్నారు. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు అనే మొదటి భాగాన్ని మేము నేర్చుకున్నాము. ఈ రోజున ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు అనే రెండవ భాగాన్ని మేము నేర్చుకుంటున్నాము. ఇదిగో తండ్రి, ఈ రెండవ భాగంలో ప్రభువా, ఇశ్రాయేలు ప్రజలు కృత్రిమమును ఆధారం చేసుకున్నారు. అంటే వారి చేతితో రూపొందించుకున్నటువంటి విగ్రహాన్ని, ఆ దూడను పూజించారు తప్ప నిజమైనటువంటి దేవుణ్ణి వారు ఆరాధించలేకపోతున్నారు. ఈ రోజున మేము కూడా ప్రభువా కృత్రిమమును ఆధారం చేసుకుంటున్నాం. అంటే మా చేతిలో ఉన్న డబ్బు, మా చేతిలో ఉన్న బంగారము, లేకపోతే మా చేతిలో ఉన్న ఆస్తిపాస్తులను చూసి వాటినే ఆధారం చేసుకుని భౌతికమైన వాటినే చూసుకుని విర్రవీగుతున్నాం. కానీ ప్రభువా, నిజమైన దేవుడు నీవని, కృత్రిమమైన వాడు కాదని మేము గ్రహించుకోలేకుండా ప్రభువా, ఇదిగో తండ్రి, కృత్రిమమైన వాటి మీద మేము ఆధారపడుతున్నాం, ఆర్టిఫిషియల్ వాటి మీద మేము ఆధారపడుతున్నాం ప్రభువా. అలాంటి వాటి మీద మేము ఆధారపడకుండా నీపైనే ఆనుకుని నీ మీదే ఆధారపడేటువంటి పరిస్థితిని మాకు దయచేయమని ప్రార్థన చేస్తాం. నీవే మాకు శరణమని, నీవే మాకు దిక్కని, నీ పాదాల చెంతకు మేము అందరూ వచ్చి మా పరిస్థితిని అన్నీ కూడా మీకు తెలియచేసుకోవడానికి తగినటువంటి కృపను మాకు అనుగ్రహించమని, ఈ లోకంలో ఏది దేని మీద ఆధారపడినా అది తాత్కాలికమని గ్రహించుకోవడానికి నీ కృపను దయచేయమని, మా మనోనేత్రాలు తెరవమని.
ప్రభువును రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. మీ నిమిత్తం ప్రార్థన చేయాలంటే మీ కామెంట్స్ మాకు తెలియచేస్తే ఖచ్చితంగా మేము నిమిత్తము ప్రార్థన చేస్తాము. అదేవిధంగా మీ యొక్క ప్రార్థన అవసరతలన్నీ కూడా మాకు తెలియచేస్తే ఖచ్చితంగా ప్రార్థన చేస్తాము. May God bless you. Thank you.